సుభద్ర వినయానికి ద్రౌపది మనసు కరిగింది. అర్జునుడు సుభద్రల వివాహాన్ని ద్రౌపది స్వయంగా ఆశీర్వదించడంతో ఇంద్రప్రస్థంలో పండుగ వాతావరణం నెలకొంది. కొద్ది రోజులకే సుభద్ర గర్భం దాల్చిందన్న శుభవార్త ఇంద్రప్రస్థాన్ని ఆనందంతో నింపింది. సుభద్ర గర్భవతిగా ఉన్నప్పుడు ఒకరోజు అర్జునుడు ఆమెతో సరదాగా మాట్లాడుతుంటాడు. సుభద్రకు యుద్ధవిద్యలంటే చాలా ఆసక్తి. అప్పుడు అర్జునుడు యుద్ధంలో అత్యంత భయంకరమైన పద్మవ్యూహం గురించి చెప్పడం మొదలుపెడతాడు. దానిలోకి ఎలా ప్రవేశించాలో తెలిసినవాడు అసాధ్యాన్ని సాధించగలడు. అర్జునుడు చెప్పే ప్రతి మాటను సుభద్ర గర్భంలో ఉన్న శిశువు, అదే ఆ భవిష్యత్తు వీరుడు శ్రద్ధగా వింటున్నాడు. చక్రవ్యూహంలో ప్రవేశించే విధానం వరకు అర్జునుడు వివరించాడు. ఆ సమయంలో సుభద్రకు అలసట వచ్చి నిద్రపోయింది. అర్జునుడు చెప్పడం ఆపేశాడు. కాని గర్భంలో ఉన్న శిశువు మాత్రం నిద్రపోలేదు. అతడు విన్నది ఒక్కటే, చక్రవ్యూహంలోకి ఎలా వెళ్ళాలి, కాని బయటికి ఎలా రావాలి అన్నది వినలేదు. ఇదే అతడి జీవితంలో అతి పెద్ద మలుపుగా మారింది. కాలం గడిచింది. ఒక శుభముహూర్తంలో శంఖనాదాల మధ్య సుభద్ర ఒక శిశువుకు జన్మనిచ్చింది. ఆ శిశువు కళ్లలోనే ధైర్యం మెరిసింది. ఆ చేతుల్లోనే భవిష్యత్తు యుద్ధాల ప్రతిబింబం కనిపించింది. కృష్ణుడు ఆ శిశువును చూసి మెల్లగా నవ్వాడు. వీడు సాధారణ బాలుడు కాదు, వీడు ధర్మం కోసం జన్మించిన యోధుడు. అతడే అభిమన్యుడు. కొన్నాళ్లకి ద్రౌపది కూడా ఐదుగురు కుమారులు జన్మనిచ్చింది. ఈ ఐదుగురు కుమారులను కలిపి ఉపపాండవులు అని పిలుస్తారు. ఈ సంతోషాన్ని మరింత రెట్టింపు చేయడానికి అందరూ కలిసి ఇంద్రప్రస్థానికి సమీపంలో ఉన్న దట్టమైన అందమైన ఖాండవ వనానికి చేరుకుంటారు. ఆ విహారయాత్రలో ఒక మహాయుద్ధమైతే జరుగుతుంది. ఆ ఖాండవ వాహనంలో అసలు ఏం జరిగింది అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఎపిసోడ్ గురించి వెయిట్ చేయాల్సిందే. అంతకంటే ముందే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.